She my wife అక్క, భాను అక్క. ఈవినింగ్ లైవ్ చేస్తాను రండి ప్లీజ్. ఓకే దర్గా షమినా సిస్టర్, ఖచ్చితంగా వస్తాను. She my wife ఆల్డా డాల్డా. అప్పుడు పాట పాడుతుంటే కామెంట్లు కానరాడం లేదేమో అని అన్నాలే సీను. సో నేను అన్ని కామెంట్లు కవర్ చేస్తాను brother, so no problem. So ఎవరిని వదిలిపెట్టకూడదు, ఎందుకంటే వాళ్ళు మన కోసం ఎంతో కష్టపడి కామెంట్లు పెడతారు. సో ప్రతి ఒక్కరి కామెంట్ చక్కగా చదివితే వాళ్ళు హ్యాపీగా ఉంటారు. అదే నాన్న నేను అన్నది కూడా అర్థమైంది అన్న, అర్థమైంది అన్న. ఓకే ఓకే, భోజనం ఎందుకు చేయలేదు? సో నేను ఇందాక లెవెన్కి తిన్నాను సిస్టర్. సో ఇంకా ఈవినింగ్ ఇక్కడ వాటర్ లేవు. యాక్చువల్లీ వాటర్ కానీ ఉంటే సిక్స్ దాకా ఉంటాను. అమ్మ క్యారేజ్, అమ్మ కానీ నాన్న కానీ క్యారేజ్ తీసుకొని వచ్చేవాళ్ళు. లేకపోతే నాన్న కానీ ఉంటే బండి వేసుకుని వస్తే నేను ఇంటికి వెళ్ళేసి తినేసి వచ్చేవాడిని. ఇక్కడ గేదెలకి వాటర్ లేవు తాగడానికి, అందుకని చెప్పేసి నాలుగు గంటల దాకా ఉండేసి వెళ్తాను. మొన్న వచ్చా నీ లైవ్కి, నువ్వు భోజనం చేస్తున్నావు, రిప్లై ఇవ్వలేదు. అయ్యో బాగానే అక్క, సారీ అక్క. లైవ్ పెట్టి ఎంతసేపు అయ్యింది సీను? సో లైవ్ పెట్టి సో దాదాపు ఫిఫ్టీ టూ మినిట్స్ అవుతుంది అన్న, భాస్కర్ అన్న. సో ఇంకో ఎయిట్ మినిట్స్ అయితే ఆఫ్ చేస్తాను వన్ అవర్కి. I mean one hour అవుతుంది కదా అప్పటికి. Thank you, thank you so much. Okay okay, thank you, thank you so much. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, ప్లీజ్ కామెంట్ చేయండి. హైడ్లో ఉండకండి, ప్లీజ్ కామెంట్ చేయండి. డబుల్ ట్యాప్ చేయండి. కొత్తగా ఛానల్ చూడండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. గేదెలు అయితే పోతూ ఉన్నాయి. మాది చికెన్, వెళ్తున్నా తినడానికి. బాయ్ బాను అక్క, నువ్వు చికెన్ తిని తమ్ముడికి పెట్టకుండా తింటావా? తొండి ఇది అసలుకి. బాయ్ అన్న, పని ఉంది షాప్లో. Okay okay sister. So first work important, తర్వాత ఏదైనా. సో మనం చేసే పని అనేది ఇంపార్టెంట్ ఫస్ట్, సో తర్వాత ఏదైనా. దర్గా Shamina sister, thank you so much ఇప్పుడు దాకా లైవ్లో ఉండి సపోర్ట్ చేసినందుకు. భాను అక్క నీకు కూడా చాలా చాలా thank you so much అక్క, లైవ్లో ఉండి సపోర్ట్ చేసినందుకు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు, పెద్ద పెద్ద ధన్యవాదములు, చిన్న చిన్నవి కాదు, పెద్ద పెద్ద ధన్యవాదాలు. చిన్నారి పొన్నారి కిట్టయ్యా నిన్నెవరు కొట్టారయ్యా, చిన్నారి పొన్నారి కిట్టమ్మ నన్ను ఎవరు కొట్టలేదమ్మా.
సెవెంటీన్ లైక్స్ వచ్చాయి. So thank you, thank you so much. అందమైన కుందనాల బొమ్మరా, చందనాలు జల్లిపోయి ఉందిరా, ఏ పువ్వనితో మరి నా యద మాట నుండే చెల్లి.